రైతన్న మీకోసమని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ప్రభుత్వం ఏం చేస్తుందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి, రైతుల సమస్యలు ఏంటో ముఖ్యమంత్రి గారు వినాలి. అలా అయితేనే కదా ఆ కార్యక్రమానికి ఒక అర్థం పరమార్థం ఉండేది. అడిగి పోయి వినాలి కదా రైతులు ఏం చెబుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి అని. తర్వాత ప్రభుత్వం వైపు నుంచి కూడా చెప్పాల్సిందే చెప్పాలి. కానీ అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఎవరి సమస్య వినే ఓపిక ఉన్నట్టుంది. మీడియా వాళ్ళు ప్రశ్నలు అడిగితే అఫ్కోర్స్ ఇప్పుడు ఆ ప్రశ్నలు అడిగే వాళ్ళందరినీ రానియట్లేదు, అది వేరే విషయం. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మాత్రమే సమావేశాలు కూడా వెళ్తూ ఉన్నారు, అది మళ్ళీ ఇంకో ఆస్పెక్టు. కాదని ఇంకెవరన్నా మీడియా వాళ్ళు ప్రశ్నలు అడిగితే వినయా విను, ఏం మాట్లాడుతున్నావు, నీకు ఎప్పుడు సెన్సేషన్ కావాలా అంటారు. ఇంకెవరన్నా మనకి ఎప్పటికి గుర్తు సార్ నాయబ్రాహ్మణులు పోతే ఆయ్ ఏమనుకున్నా తోక కత్తిరిస్తా అది ఇది అంటారు. ఇంకొకరు వెళ్తే వినవయ్యా విను ఏంది చెప్పేది అంటారు. ఈరోజు రైతులతో వినవయ్యా విను విను నేను చెప్పేది విను, నీ సమస్య నా దగ్గరికి వచ్చి చెప్పుకుంటే అట్లా వ్యక్తిగత సమస్యలు కాదు విను, రే విను, రే అనే పదం కూడా యూజ్ చేసినట్టున్నారు. ఆ ఫ్లోలో వాడేశారు పాపం. సోషల్ మీడియాలో ఈ వీడియోలకి వీళ్ళ బావమరిది బాలకృష్ణ గారి వీడియోలు కనుక అటాచ్ చేసేసి ఫుల్ మేమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. అంటే ఫుల్ పంచులు సెటైర్లు ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు. చూడు విను, నేను చెప్పేది మాత్రం విను, నాకు ఎదురు చెప్పకో అన్నట్లు. రైతులు చెప్పేది వినాలి కదా. ఇప్పుడు చూడండి చంద్రబాబు గారు చూడండి,
ఓకే, తర్వాత నేను ఏదైనా ఉంటే 1 to 1 వేరే విషయాలు మాట్లాడతా, కానీ ఇక్కడ మెసేజ్ ప్రాపర్గా వెళ్ళాలి. వ్యక్తిగత సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. వ్యక్తిగత సమస్యల్ని పరిష్కారం చేసుకునే సందర్భంగా కామన్ని అంటే రాష్ట్ర ప్రయోజనాలు కానీ అందరికీ ఇవ్వాల్సిన మెసేజ్ మిస్ కాకూడదు. ఆ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, రైతాంగం కానీ ఎక్కడికి పోయినా కూడా. నేను అదేమా నేను చూస్తానా, నేను అన్ని చూస్తా. రే
రే అంట
ఏ ఇనయ్యా ఇను నేనాల.
నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి.
అట్లా ట్రోలింగ్ సోషల్ మీడియాలో
కాదు నీకేది పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు.
వ్యక్తిగత సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. ఏ ఇనయ్యా ఇను, ఏ ఇనయ్యా ఇను.
నేను మాట్లాడాలి, నువ్వు వినాలి.
చూడు
వన్ వే ట్రాఫిక్ విను.
వ్యక్తిగత సమస్యలు ఎప్పుడూ ఉంటాయి.
చూడండి, విను విను విను, వాళ్ళు చెప్పేది కూడా వినాలి కదా. బెదిరించేస్తూ ఉన్నారు. ఏం చేయాలి? సోషల్ మీడియాలో ఫుల్గా ఇలాంటి దానికోసం రైతుల దగ్గరకు పోవడం ఎందుకు? వన్ వే ట్రాఫిక్ వీళ్ళు చెప్పేది వాళ్ళు వినాలనుకుంటే యాడో సీఎం ఆఫీస్లో ఇంట్లో కూర్చొని ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఒక వీడియో రిలీజ్ చేసి పంపించేస్తే సరిపోతుంది కదా అంటూ ఉన్నారు. బెదిరిస్తే ఎట్లా కుదురుతుంది అందరినీ? ఏమో మరి.